We want justice. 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 We want.
అవకాశాన్ని అందరూ మెసేజ్ ద్వారా తెలియజేసి అందరూ అవేర్నెస్ రావాలని కోరుకుంటూ.
కవర్ చేసుకో. We want justice. We want justice. We want justice. We want justice. Doctors need. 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 హంతకులను, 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 హంతకులను వెంటనే.
డాక్టర్ ప్రవీణ్ కుమార్, నెఫ్రాలజిస్ట్ అండి, నారాయణ మెడికల్ కాలేజ్. ఈ కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్స్, ఒక డ్యూటీ డాక్టరు, లేడీ డాక్టర్ డ్యూటీలో ఉన్నప్పుడు దారుణాతి దారుణంగా ఆమె మీద అటాక్ చేసి, చిత్రహింసలు పెట్టి, రేప్ చేసి చంపేశారు. ఇది ఫ్యూచర్ ఇంతకుముందు గతంలో కూడా జరుగున్నాయి డాక్టర్ల మీద ఇట్లాంటి దాడులు, కానీ ఇంత దారుణంగా ఎప్పుడు లేదు. డ్యూటీలో ఉన్నప్పుడు జరిగింది. మనకు లాస్ట్ ఇయర్ ఒక ఫ్యూ ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్లో ఒక డాక్టర్ డెంటిస్ట్ని ఇట్లాగే రోడ్డు మీద ఒక నలుగురు లారీ వర్కర్స్ చంపడం జరిగింది. వాళ్ళలో విత్ ఇన్ వన్ మంత్ వాళ్ళని ఎన్కౌంటర్ చేశారు, కానీ ఆ ఎఫెక్ట్ కొన్ని రోజులే నడిచింది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, త్రూ ఐఎంఏ ఈ ఎవరైతే హంతకులు ఉన్నారో వాళ్ళని కోర్టులు ద్వారా కాకుండా, సో లీగల్గానే, బట్ డిలే అవ్వకుండా ట్రీట్మెంటు హాస్పిటల్ ముందే హ్యాంగ్ చేయాలి. అండ్ if possible వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ కట్ చేస్తే ఇది పబ్లిక్ అంతా ఒక లెసన్ అవుతుంది. ఎందుకంటే ఈ ఇన్సిడెన్సెస్ ఇప్పుడు కాదు, చాలాసార్లు జరుగుతున్నాయి. Not only doctors, all the health care providers, nurses, ward boys, the ayahs, వీళ్ళందరూ అందరు హెల్త్ కేర్ ప్రొవైడర్స్. ఎందుకంటే డాక్టర్స్ ఎక్కువ కాంటాక్ట్ ఉంటారు పబ్లిక్లో కంపేర్ టు అదర్ ప్రొఫెషన్స్. కాబట్టి ఇట్లాంటి ఇన్సిడెన్సెస్ ఫ్యూచర్లో జరగకూడదు. జరుగుతూనే ఉన్నాయి. పార్లమెంట్లో యాక్ట్లు పాస్ చేశారు. స్టిల్ ఈ హాస్పిటల్లో కూడా చాలా జరిగాయి, కానీ పోలీసులు కనీసం రిజిస్టర్ చేయలే గతంలో కేసు. సో హాస్పిటల్ హెడ్ మీద అటాక్ జరిగితే పోలీసులు రిజిస్టర్ చేయలేదు కేసు. సో ఇట్లాంటి incidents specially female health care providers మీద జరగడం చాలా దారుణము, చాలా బాధాకరం. ఇది రిపీట్ కాకుండా త్రూ మీడియా ద్వారా, త్రూ ఐఎంఏ రిక్వెస్ట్ ఏంటంటే, they should be hanged in front of the hospital. ఎవరెవరైతే కల్ప్రిట్స్ ఉన్నారో వాళ్ళని ఉరితీస్తే ఇంకొకడు ఇంకొకటి చేయాలంటే భయపడతాడు. That's only my request, but అది లీగల్గా చేయాలి, ఎందుకంటే మనం we cannot go beyond the law.
Thank you.
వెంటనే శిక్ష పడాలని మేము ప్రొటెస్ట్ చేస్తున్నాం.
ఈరోజు మేము అంటే నారాయణ వైద్య సిబ్బంది అందరము ఒక ఆర్జీకర్ హాస్పిటల్లో రెసిడెంట్ డాక్టర్ జరిగిన అన్యాయాన్ని గుర్తించి ఆమెకు జస్టిస్ జరగాలని, అట్లాగే ఆమె డాక్టర్గా కాకుండా ఒక అమ్మాయికి ఎవరైనా సరే సమాజంలో అంత దారుణంగా అంత క్రూరంగా ఆమెను జరిగిన అవమానానికి, జరిగిన అఘాయిత్యానికి సంఘీభావం తెలుపుతూ రోడ్డు మీదకి వచ్చాము. చాలామంది ఏం గమనిస్తున్నారంటే ఒక డాక్టర్గా రెసిడెంట్ జరిగిన దాన్ని బాగా గుర్తిస్తున్నారు. అలా కాకుండా ఒక తోటి మన చెల్లెలైనా సరే, మన అక్క అయినా సరే, మన బంధువులు ఎవరైనా సరే, మన ఇంట్లో వాళ్ళకి జరిగితే ఎలా ఉంటుందో ఆ బాధను ఫీల్ అయ్యి, ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మాయి రెసిడెంట్ డాక్టర్కి వచ్చి అలా ఏమి తెలియని ఒక రీజన్ కోసం ఆ అమ్మాయి అలా అఘాయిత్యాన్ని పాల్పడడం అనేది చాలా మనసుకు బాధ కలిగిస్తుంది. ఇలాంటి జరగకుండా ఫ్యూచర్లో కూడా ఒక చట్టపరంగా కానీ ఒక సమాజంగా శ్రేయస్సు కానీ వాళ్ళకు ఒక గుణపాఠం కలగాలని చెప్తూ, దీనికి ఎటువంటి రాజకీయ రంగు లేకుండా, మతాలకు తర్వాత కులాలకు సంబంధం లేకుండా, ప్రాంతానికి సంబంధం లేకుండా దీనికి జస్టిస్ జరగాలని కోరుకుంటూ, ప్రతిసారి ఇలా జరిగినప్పుడు ఏదో ఒక గవర్నమెంట్ ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి డాక్టర్స్ మేము ప్రొటెక్ట్ చేస్తాము, డాక్టర్స్ మేము చేస్తామని చేస్తున్నారు. కానీ బట్ డైలీ ఇలాగ యాక్టివిటీస్ జరుగుతున్నాయి, ప్రతి ఒక్కసారి జరుగుతున్నాయి. దీన్ని మేము అందరం ముక్తకంఠంతో ఖండిస్తున్నాము. సో ఇటువంటి యాక్ట్స్ ఎక్కడ జరిగినా కూడా ప్రతి ఒక్కరూ అంటే డాక్టరు, నాన్ డాక్టర్ ఎవరైనా సరే గుర్తించి, ఇప్పుడు ఆ అమ్మాయి తల్లిదండ్రులు కూడా నాన్ డాక్టర్ ఫ్యామిలీ ఎవరైనా సరే ఒక అమ్మాయిగా ఈ జరిగిన అవాతను గుర్తించుకుంటూ ఈ యొక్క సంఘటనను ప్రతి ఒక్కరు గుర్తించి ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా చేసే వాళ్ళకు ఇటువంటి బాధ మళ్ళీ లేకుండా చేరుకుంటూ జస్టిస్ జరగాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని మాకు కల్పించిన యాక్ట్ పాక్షులకు thanks చెప్పుకుంటూ, ఇది అందరికీ మెసేజ్ పోవాలి, ప్రతి ఒక్కళ్ళు తేజవంతులుగా వచ్చి ఇవి ముందుకు రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. మీకు ఆర్జీకర్ హాస్పిటల్లో కలకత్తాలో జరిగిన దారుణం గురించి, మీకు అమానవీయ సంఘటన గురించి మీకు అందరికీ తెలిసి ఉంటుంది. దీన్ని మేము ముక్తకంఠంతో ఖండిస్తున్నాము. నేను ఐఎంఏ వాళ్ళకి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఐఎంఏ వాళ్ళు దయచేసి దీన్ని తీవ్రంగా పరిగణించి మీరు ఫాలోఅప్ చేయండి. వాళ్ళకి శిక్ష పడి వాళ్ళ తల్లిదండ్రులకు న్యాయం జరిగేంత వరకు మీరు ఫాలోఅప్ చేయండి. ఒక ఐఎంఏ వాళ్ళనే కాదు, విద్యార్థుల్ని, ప్రొఫెషనల్ విద్యార్థుల్ని, ఇంజనీరింగ్ విద్యార్థుల్ని అందరినీ, ఆర్ట్స్ కళాశాల వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరందరూ కలిసి వైద్య విద్యార్థులకు అందరికీ సహకరించి, సిబ్బంది కూడా సహకరించి వాళ్ళకి న్యాయం జరగాలి, తల్లిదండ్రులకు న్యాయం జరగాలని అంతవరకు ఫైట్ చేయాలని ఆశిస్తున్నాను. నేను ఐఎంఏ వాళ్ళని ఇంకో రిక్వెస్ట్ చేస్తున్నానండి. ప్రతి డాక్టర్కి ఇప్పుడైతే ఏదైతే మీరు వాట్సాప్ పెట్టడం, ఫేస్బుక్లో పెట్టడం చేశారో అది నిందితులకు శిక్ష పడేంత వరకు దయచేసి ఫాలోఅప్ చేయండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే, నేను మీకు అందరికీ తెలుసు, నిర్భయ కేసు 2012లో జరిగింది ఢిల్లీలో. అది చాలా బాగా అసలు ఏంటంటే ఒక 5 ఏళ్ళు 6 ఏళ్ళ తర్వాత ఏమైందో ఏం జరిగిందో కూడా చాలామందికి తెలియదు. వాళ్ళని ఎన్కౌంటర్ చేశారని ఇంకా చాలామంది అట్లయిందో నిజాలు కంప్లీట్గా మొత్తం తెలియకుండా చేసినట్టు అనిపించింది నాకైతే. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఐఎంఏ వాళ్ళని కానీ మిగతా మన కలకత్తాలో పనిచేసే వైద్య సహచరులకి ఇప్పుడు కూడా నాకు వాట్సాప్లో అందరూ చాలామంది మెసేజ్ పెడుతున్నారు. ఇదే ఎమోషన్స్ కంటిన్యూ చేసి వాళ్ళకందరికీ శిక్ష పడేంతవరకు ఫాలోఅప్ చేయాలని కోరుకుంటున్నాను. ఇదే విధంగా not only this వైద్య సిబ్బంది కాదండి, ఇంజనీరింగ్ విద్యార్థులు, ఆల్ ప్రొఫెషనల్స్, అందరు ప్రొఫెషనల్స్ సహకరించండి. ఇది ఒక వైద్య విద్యార్థి మీద జరిగిన దాడి అని నేను అనుకోవడం లేదు. ఇది పిల్లల మీద ఒక మాఫియా దాడి చేసిందని నేను అనుకుంటున్నాను. దయచేసి మీరందరూ సహకరించి దీన్ని మొదట్లోనే తుంచేస్తే ఇటువంటి జరగకుండా మనం కాపాడచ్చు. సో ఇంకా సొసైటీ అంతా మీ చేతిలోనే ఉంది, ప్రొఫెషనల్ విద్యార్థుల చేతిలోనే ఉంది. ఇప్పుడు మేము ఎంత ప్రొటెస్ట్ చేసినా కూడా ఏంది ఒకరోజు చేసిపోయారు డాక్టర్లు సరే అనుకుంటున్నారు. అలా జరగకుండా దీన్ని దయచేసి ఫాలోఅప్ చేసి, మీడియా వాళ్ళకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, దీన్ని ఫాలోఅప్ చేసి వాళ్ళకి శిక్ష పడేంత వరకు మనకు అప్డేట్స్ ఇస్తుంటే మాకు కూడా ఒక న్యాయం జరిగిందా లేదనేది తెలుస్తుంది. దయచేసి అందరూ సహకరించాల్సిందిగా ప్రార్థన.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.